నమస్కారమందరికీ, మా ఛానల్ మీకు అర్థమైందా కు స్వాగతం. మీ అందరికీ వసంతపంచమి మరియు saraswati puja శుభాకాంక్షలు. ఈ పవిత్ర దినాన మనం కలిసి ఈ రోజు యొక్క కథను వినేద్దాం. ఒకప్పుడు సృష్టి ప్రారంభకాలంలో బ్రహ్మదేవుడు జీవరాశులను, ముఖ్యంగా మనుష్యులను సృష్టించారు. కాని తన సృష్టితో ఆయన పూర్తిగా సంతృప్తి చెందలేదు. ఆయనకు ఏదో లోపమున్నట్లు అనిపించింది. సృష్టిలో నిశ్శబ్దం నిండిపోయి ఎక్కడా శబ్దం లేకపోయింది. ఆ సమస్యకు పరిష్కారం కోసం బ్రహ్మదేవుడు తన కమండలంలోని నీటిని చేతిలోకి తీసుకుని సంకల్పం చేసి ఆ నీటిని చల్లుతూ భగవాన్ శ్రీమహావిష్ణువును స్తుతించడం ప్రారంభించాడు. బ్రహ్మదేవుని స్తోత్రం విని విష్ణుమూర్తి వెంటనే ప్రత్యక్షమయ్యారు. ఆయన సమస్య తెలుసుకుని విష్ణుమూర్తి ఆదిశక్తి శ్రీ దుర్గాదేవిని ఆహ్వానించారు. విష్ణుమూర్తి ఆహ్వానం వెంటనే శ్రీ దుర్గాదేవి అక్కడ ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి తమ సమస్యను వివరించగా ఆదిశక్తి శ్రీ దుర్గామాత క్షణంలోనే తన శరీరం నుండి ఒక తెల్లని దీప్తివంతమైన కాంతిని వెలువరించింది. ఆ కాంతి రూపాంతరం చెంది ఒక చతుర్భుజ సుందరమైన దేవి రూపంలో కనిపించింది. ఆమె చేతుల్లో ఒకటిలో వీణ, మరొక చేతిలో వరముద్ర, మిగిలిన రెండు చేతుల్లో పుస్తకం మరియు జపమాల ఉండేవి. ఆమె ప్రత్యక్షమయ్య వెంటనే వీణను తీయగా ఆ మాధుర్యభరితమైన నాదం ద్వారా సర్వజీవరాశులు వాణి, మాటని పొందాయి. నీటిలో కలకల శబ్దం, గాలిలో సవ్వడి వ్యాపించింది. అందువల్ల దేవతలు ఆ దేవిని వాణి, వాగ్దేవి, శారదా, భగవతి, వీణావాదిని, సరస్వతీదేవి అని పిలిచారు. ఆమె విద్య, జ్ఞానం, సంగీతానికి అధిష్ఠాత్రిదేవత. ఆదిశక్తి దుర్గాదేవి బ్రహ్మదేవునితో ఇలా అన్నారు: నా తేజస్సు నుండి ఉద్భవించిన ఈ దేవి నీ భార్య అవుతుంది. విష్ణుమూర్తికి లక్ష్మీదేవి శక్తి అయినట్లే, శివుడికి పార్వతీదేవి శక్తి అయినట్లే ఈ సరస్వతీదేవి నీ శక్తిగా ఉంటారు అని చెప్పి ఆదిశక్తి అంతర్ధానమయ్యారు. అప్పటినుండి దేవతలందరూ సృష్టి నిర్వహణలో నిమగ్నమయ్యారు. సరస్వతీదేవి విద్య, జ్ఞానం మరియు సంగీతానికి మూలమని భావించబడింది. ఆమె వసంతపంచమి నాడు ప్రత్యక్షమయ్యారు కాబట్టి ఈ రోజున ఆమె పూజా ఉత్సవం జరుపుకుంటారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు సరస్వతీదేవిని సంతోషపడిచి వసంతపంచమి నాడు నీ ఆరాధన జరుగుతుంది అని వరమిచ్చారు. అప్పటినుండి భారతదేశమంతా ఈ రోజున విద్యాదేవత సరస్వతీదేవిని పూజిస్తున్నారు. ఈ సంవత్సరం వసంతపంచమి తిథి జనవరి ఇరవై మూడున ప్రారంభమవుతుంది. ఉదయతిథి ప్రకారం ఈ రోజునే పండుగ జరుపుకుంటారు. పూజకు ఉత్తమ ముహూర్తం ఉదయం ఏడు పదిహేను నుండి మధ్యాహ్నం పన్నెండు యాభై వరకు. ఈ రోజున ఏర్పడే గజకేసరి యోగం విద్యార్థులు మరియు ఉపాధ్యాయులకు చాలా శుభప్రదంగా ఉంటుంది.
పూజా విధానం. ఉదయం త్వరగా లేచి స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. పూజా స్థలాన్ని శుభ్రపరిచి పసుపు వస్త్రం పరచాలి. సరస్వతీదేవి విగ్రహం లేదా చిత్రం ప్రతిష్ఠాపించాలి. ప్రతి పూజా కార్యక్రమం గణేశ వందనతో ప్రారంభమవుతుంది కాబట్టి శ్రీ గణేశుడిని కూడా ఆహ్వానించాలి. దేవికి పసుపు పువ్వులు, ప్రత్యేకించి గంధపువ్వు మరియు తెల్ల చందనం సమర్పించాలి. పుస్తకాలు, వాద్య పరికరాలు లేదా కళా సామాగ్రిని ఆమె పాదాల వద్ద ఉంచి ఆశీర్వాదం పొందాలి. కేసర పులిహోర, పసుపు బూంది లేదా మాల్పువా నైవేద్యం సమర్పించాలి. పూజలో ఓం ఐం సరస్వత్యై నమః మంత్రాన్ని జపించాలి. చివరగా కర్పూరం లేదా నెయ్యి దీపంతో ఆరతి చేసి ప్రసాదం పంచాలి. ఈ రోజున సాత్విక భోజనం చేయాలి. కోపం లేదా అహంకారం దూరంగా ఉంచాలి. ఇదే ఈ రోజు యొక్క పవిత్ర కథ. మీకు ఈ కథ నచ్చితే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా మీకు అర్థమైందా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.